ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. 2024వ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన వస్తున్నటువంటి Amavaasya రోజు కుంభరాశి వారు 1 రూపాయి నాణెంతో ఇలా చేస్తే డబ్బే డబ్బు, వద్దన్నా కానీ డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఊహించని గణనీయమైనటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా మీరు చూడగలుగుతారు. అయితే కుంభరాశి వారు Amavaasya రోజు 1 రూపాయి నాణెంతో ఏ పరిహారం? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఏ విధంగా చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో శుభ గడియలు వస్తాయి, ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే మంచి వక్తలుగా కూడా రాణించగలుగుతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. పొరపాటుగా ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం బంధాలు, అనుబంధాలు కూడా ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ సోమవారం రోజు వస్తున్నటువంటి Amavaasya రోజు కుంభరాశి వారు 1 రూపాయి నాణెంతో ఇలా చేస్తే కనుక డబ్బు కట్టలుగా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో ఆ నెగటివ్ ఎనర్జీ ప్రభావం కారణంగా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఆ నెగటివ్ ఎనర్జీని ఎప్పుడైతే ఇంట్లో నుండి, మీ యొక్క జీవితంలో నుండి మీరు బయటికి తరిమి కొట్టగలుగుతారో అప్పుడు మీ యొక్క జీవితంలో శుభ గడియలు మొదలవుతాయి. మీ యొక్క జీవితంలో అంతకుముందు ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీరు విముక్తులు కూడా కాగలుగుతారు. కాబట్టి Amavaasya రోజు కుంభరాశి వారు 1 రూపాయి నాణంతో ఇలా చిన్న పరిహారం చేసుకోండి. వద్దన్నా కానీ డబ్బు వస్తుంది. మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే ఈ రోజు మీరు పరిహారం చేసే ముందు, అంటే 1 రూపాయి నాణంతో పరిహారం చేసే ముందు నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించే మరొక పరిహారం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ అమావాస్య రోజు కుంభరాశి వారు ఉదయాన్నే నిద్రలేవండి. అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తల స్నానం చేసి ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. వీలైతే కుటుంబ సభ్యులందరూ కూడా పూజలో పాల్గొనండి. వీలు కాని వారు కుంభరాశి వారు మీరు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ పిల్లలైనప్పటికీ ఎవరైనా సరే మీరు దీపారాధన ఖచ్చితంగా చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత స్ఫటికతో ఇల్లంతా కూడా ధూపం వేయండి. ఎందుకంటే ఈ స్ఫటికతో ధూపం వేయటం వల్ల నెగటివ్ ఎనర్జీ ఏమాత్రం మీ ఇంట్లో ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా అమావాస్య తిథి అనేది ప్రతికూల శక్తులకి ఎక్కువగా ప్రాధాన్యతను కలిగిన రోజు. అంటే కొన్ని తాంత్రిక ప్రయోగాలు చేయటానికి కావచ్చు, దుష్ట శక్తులను నియంత్రించడానికి కావచ్చు, దుష్ట శక్తులను కొందరిపైకి వదిలిపెట్టడానికి కావచ్చు, ఈ విధంగా కొన్ని ప్రయోగాల కోసం ప్రత్యేకించబడిన రోజు ఈ అమావాస్య తిథి అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ అమావాస్య రోజు దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే ఇంట్లో స్ఫటికతో ధూపం వేసుకున్నట్లయితే గనక నెగటివ్ ఎనర్జీ బయటి నుండి ఇంట్లోకి రాదు. ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే కూడా అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా చేసిన తర్వాత మీరు రాత్రి 8 గంటల లోపు ఏ సమయంలో అయినా సరే 1 రూపాయి నాణంతో ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఈ పరిహారం చేయటానికి 1 రూపాయి నాణాన్ని తీసుకోండి, శుభ్రంగా కడగండి. ఎందుకంటే వేల మంది చేతులు మారి ఒక నాణం మన దగ్గరికి వస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని శుభ్రంగా కడుక్కోండి. అంటే గంగాజలంతో శుద్ధి చేసుకోండి. ఆ తర్వాత మాత్రమే పరిహారానికి దీన్ని ఉపయోగించాలండి. ఒక ప్లేట్లో అంటే ఒక స్టీల్ ప్లేట్లో కొంచెం పసుపు వేయండి. ఆ తర్వాత ఇంకొక ప్లేట్లో కొంచెం కుంకుమ వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఆ యొక్క 1 రూపాయి నాణాన్ని శుభ్రంగా కడిగేస్తారు కదండి. తడిగా ఉన్నప్పుడే ఆ యొక్క 1 రూపాయి నాణాన్ని బొమ్మ ఉన్న వైపు కుంకుమ ఉన్న ప్లేట్లో వేసేయండి. అంటే కుంకుమ అనేది బొమ్మ ఉన్న సైడ్ దానికి రూపాయి నాణానికి అంటుకుంటుంది. ఆ తర్వాత నంబర్ ఉన్న సైడ్ని పసుపు ఉన్న ప్లేట్లో వేసేయండి. ఈ విధంగా పసుపు అనేది నాణం యొక్క మరో భాగానికి అంటుకుంటుంది. ఈ విధంగా వేసేసిన తర్వాత ఆ యొక్క 1 రూపాయి నాణాన్ని చిన్న వస్త్రంలో అంటే ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ ఒక చిన్న వస్త్రాన్ని తీసుకుని దాంట్లో 1 రూపాయి నాణాన్ని పెట్టేసి 2 ముళ్ళు వేసేయండి. వేసేసి మీ యొక్క పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఆ నాణాన్ని అదే విధంగా వదిలేసేయండి. ఈ విధంగా అమావాస్య తిథి గడిచిపోయేంత వరకు కూడా, అంటే తిథి సమయం ఎప్పుడైతే ముగుస్తుందో ఆ సమయం వరకు కూడా ఆ యొక్క 1 రూపాయి నాణాన్ని అదేవిధంగా పూజా మందిరంలో వదిలేసేయండి. ఆ తర్వాత అమావాస్య తిథి గడిచిపోయిన తర్వాత రోజు కూడా ఇల్లంతా కూడా శుచిగా శుభ్రం చేసుకోండి. స్నానం చేసిన తర్వాత దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు నైవేద్యంగా ఏదైనా సమర్పించవచ్చండి. అంటే లక్ష్మీదేవి పటం ముందు రూపాయి నాణాన్ని పెట్టారు, దాన్ని ఇప్పుడు మనం తీసుకోవాల్సి ఉంటుంది. నైవేద్యంగా పూజ మందిరంలో ఏదైనా పెట్టేసి ఇంటిల్లిపాది దాన్ని ప్రసాదంగా స్వీకరించండి.
ఆ తర్వాత 1 రూపాయి నాణాన్ని అంటే ఆ యొక్క వస్త్రంలో మూటగా కట్టాం కదండి, ఆ యొక్క వస్త్రాన్ని అదేవిధంగా తీసుకుని వెళ్ళి మీరు డబ్బు దాచుకునే ప్రదేశం ఏదైతే ఉంటుందో, అంటే బయటికి వెళ్లే వ్యక్తులు పర్సులో కావచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు దాచుకోవచ్చండి. ఇంట్లో ఉన్నవారు మీరు ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో బీరువాలో కావచ్చు, అలమారాలో కావచ్చు, ఇంకా డబ్బు దాచుకునే ప్రదేశం ఒక్కొక్కరికి ఒక్కో ప్రదేశంలో డబ్బు దాచుకునే అలవాటు ఉంటుంది. ఆ ప్రదేశంలో యొక్క వస్త్రపు మూటను అదేవిధంగా పక్కన పెట్టేసేయండి. పక్క నుండి మీరు డబ్బు యథావిధిగా ఖర్చు చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు ఏదైనా వ్యాపార సంస్థని నడుపుతున్నట్లయితే గల్లా పెట్టేలో కూడా దీన్ని పెట్టేయవచ్చు. ఈ విధంగా చేయటం ద్వారా ఈ యొక్క 1 రూపాయి నాణెం ఏదైతే పూజలో మీరు వినియోగించారో అది ధనాకర్షణ స్వభావాన్ని పొందుకొని మీ యొక్క జీవితంలోకి, మీ యొక్క ఇంట్లోకి, మీ యొక్క వ్యాపార కార్యాలయంలోకి ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఖచ్చితంగా మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే చాలా మట్టుకు ప్రతి ఒక్కరి జీవితంలో ఆర్థిక సమస్యలే అధికంగా ఉంటాయి కాబట్టి మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఆర్థిక వృద్ధిని కూడా మీరు చూడగలుగుతారు. వ్యాపార సంస్థలు నడుపుతున్న వారు కూడా వ్యాపార కార్యాలయంలో అభివృద్ధిని కూడా చూడగలుగుతారు. అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా మీరు సక్సెస్ ని పొందుకోగలుగుతారు. ఇది వరకు అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇప్పుడు అప్పులు ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు ఏవైనా ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో ఏ కోరికలైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలను కూడా ఖచ్చితంగా నెరవేర్చుకోగలుగుతారు. కాబట్టి కుంభరాశి వారు అమావాస్య తిథి రోజు ఈ విధంగా వీడియోలో చెప్పిన విధంగా చిన్న పరిహారం చేసుకోండి. అంటే 1 రూపాయి నాణంతో చిన్న పరిహారం చేసుకోండి. దానికి ముందు ఖచ్చితంగా దీపారాధన చేసుకుని ఇంట్లో స్ఫటికతో ధూపం వేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఆర్థిక పురోగతితో పాటు అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, కుటుంబ కలహాలు, ఈ విధంగా ప్రతి ఒక్క సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది, ధనాకర్షణ పెరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారాన్ని అయితే మీరు కనుక్కోగలుగుతారు. చూసారు కదండి, ఈ విధంగా కుంభరాశి వారు అమావాస్య రోజు చిన్న పరిహారం చేసుకోండి. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.